ఎక్కువ లాభాలు రాలేదు. ఈసారి విత్తనాలకు కూడా డబ్బులు లేవు.
ఎందుకంత ఆలోచిస్తావు? నీ పొలం తాకట్టు పెట్టి జమీందారు దగ్గర అప్పు తీసుకోవచ్చు కదా. దా వెళ్దాం.
పొలం తాకట్టు పెడతావా? సరే, ఇదిగో ఈ డబ్బులు తీసుకో. నాకున్నది అదొక్కటే కదా, పర్వాలేదు. పంట చేతికి రాగానే మీ అప్పు తీర్చేస్తాను.
ఆకాశం తాకేలా వడగాలై ఈ నేల అందించే ఆహ్వానం ప్రేమంటే, ఆరాటం తీరేలా బదులిచ్చే గగనంలా వినిపించే తడిగానం ప్రేమంటే, అణు అణువును మీటే మమతల మౌనం పద పదమంటే పలుకే శ్రీకారం.
నాన్నకి కొత్త బట్టలు కావాలి.
ఈసారి డబ్బులు రాగానే కొనిస్తానులే.
సరే, నాటడం అయిపోయింది కదా, ఇంకా పద ఇంటికి వెళ్ళిపోదాము. చాలా ఎండగా ఉంది.
విత్తనాలు నాటగానే సరిపోదు, నీరు పోయాలి, ఎరువులు చల్లాలి, పక్షుల నుండి పురుగుల బారి నుండి పంటలను కాపాడుకోవాలి. ఇలా ఎన్నో పనులను చేయాలి.
అంటే వీటిని నీ బిడ్డల్లాగా చూసుకోవాలా?
అంతేగా మరి. నువ్వు ఇంటికి వెళ్ళు.
ఈసారైనా వర్షాలు పడితే బాగుండు.
కల్లు కల్లుమని సిరిమూవల్లే చినుకే చేరగా, జల్లు జల్లుమని పులకింతల్లో పుడమే పాడగా, కల్లు కల్లుమని సిరిమూవల్లే చినుకే చేరగా, జల్లు జల్లుమని పులకింతల్లో పుడమే పాడగా, హరివిల్లు నెత్తి కరిమబ్బు వాన వాడాలే వేయని, నిలువెల్ల మంచు వడగళ్ళు తాకి కడగళ్ళే తీరని.
జడివాన జాడతో ఈ వేళ జన జీవితాలు చిగురించేలా, రాయలసీమలో ఈ వేళ రతనాల ధారలే కురిసేలా.
ఈ 2 నెలల కష్టానికి పంట బానే పెరిగింది.
ఏంటో మబ్బులు కమ్ముకొస్తున్నాయి, పెద్ద వర్షమే పడేలాగుంది. సరే, నేను ఇంటికి వెళ్తున్నాను.
నాకు కొంచెం పనుంది, నువ్వు వెళ్ళు.
నీరు నీరు నీరు, రైతు కంట నీరు, చూడనైన చూడరెవ్వరు. గుండెలన్నీ బీడు, ఆశలన్నీ మోడు, ఆదరించు నాథుడెవ్వరు? అన్నదాత గోడు నింగినంటే నేడు ఆలకించువారు ఎవ్వరు?
నాన్న, ఎంత కష్టపడ్డా మన బ్రతుకులు ఇంతే. అసలు ఈ వ్యవసాయమే మానేసి పట్నం వెళ్ళిపోదాము. ఏదో ఒక పని చేసుకుందాం. అదిగో అప్పిచ్చిన జమీందార్ గారు వస్తున్నారు.
ఇలా రైతు వ్యవసాయం మానేస్తే అందరికీ అన్నం ఎలా దొరుకుతుంది? ఈ డబ్బు సౌఖ్యాలను ఇస్తుంది కానీ ఆకలి వేస్తే ఇవి తినగలమా? బతకడానికి కావాల్సిన ఆహారాన్ని ఇచ్చేది అన్నదాత ఒక్కడే. బాధపడకు, ఈ డబ్బుతో మళ్ళీ ప్రయత్నం చెయ్యి.
దాహంలో మునిగిన చివురుకు చల్లని తన చెయ్యందించి స్నేహంతో మొలకెత్తించే చినుకే ప్రేమంటే. మేఘంలో నిద్దురపోయిన రంగులు అన్నీ రప్పించి మాగాణి ముంగిట పెట్టే ముగ్గే ప్రేమంటే.
ఈసారి నిజమైన సంక్రాంతి నాన్న. ఇంతమంది ఆకలి తీర్చడం నిజంగా ఎంతో గొప్ప విషయం. నేను కూడా పెద్దయ్యాక రైతునే అవుతాను.
భోగి మంట మొదలు.